తెలివుంది కదా అని ఇతరులను ఎల్లప్పుడూ మోసం చేసుకుంటూ పోవచ్చు అనుకోకు. నీకంటే తెలివైన వాళ్ళు ఒకళ్ళు ఉన్నారు, వాళ్ళే ఆ భగవంతుడు. ఏదో ఒక సమయంలో ఆ భగవంతుడే నిన్ను కూడా మోసం చేస్తాడు. ఇదొకటి గుర్తుపెట్టుకో. ఇప్పటికి కూడా మనం క్యాస్ట్ క్యాస్ట్ అని అనుకుంటున్నామంటే మనకంటే యాదవులు ఇంకొకరు ఉండరు అన్నయ్య. ఎందుకంటే ఆ క్యాస్ట్ అని, ఈ క్యాస్ట్ అని, ఓ క్యాస్ట్ అని దేనికి పనికిరాని ఈ క్యాస్టుల గురించి మనం చర్చించుకోవటం అనవసరం అన్నయ్య. కేవలం క్యాస్ట్ అని రాజకీయ నాయకులు వాళ్ళ ఎదుగుదలకి సర్పంచ్ నుంచి ఎంపీటీసీ, ఎంపీటీసీ నుంచి జెడ్పీటీసీ, జెడ్పీటీసీ నుంచి చైర్మన్, చైర్మన్ నుంచి ఎమ్మెల్యేగా ఎదగడానికి వాళ్ళ ఎదుగుదలకు ఉపయోగించుకునేదే క్యాస్ట్. ఈ మధ్యలో మనం మనం కొట్టుకొని ఇబ్బందులు పడటం ఎందుకన్నయ్య? ఈ భూమి మీద ఉంది రెండే రెండు క్యాస్ట్లు అన్నయ్య. అది ఒకటి అమ్మాయిలు, అబ్బాయిలు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి అన్నయ్యలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.